Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క వర్ధంతిని పునస్కరించుకుని Mupkal మండల కేంద్రంలో శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి సంఘ భవనంలో కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బాల్కొండ నియోజకవర్గ పద్మశాలి సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ జోగు నరసన్న మాట్లాడుతూ, తెలంగాణ తొలిదశ ఉద్యమంలోనే మంత్రి పదవిని వదులుకొని జీవితాన్ని మొత్తం సమాజ సేవకి అంకితం చేసినటువంటి మహానుభావుడు కొండ లక్ష్మణ్ బాపూజీ అని, తన సొంత ఇంటిని కూడా తెలంగాణ రాష్ట్ర సమితి కోసం ఇచ్చినటువంటి, తెలంగాణ ఉద్యమాన్ని బతికించినటువంటి మహనీయుడు అని, 97 ఏళ్ల వయసులో ఎముకలు కొరికే చలిలో తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఢిల్లీలో దీక్ష చేసినటువంటి విషయాలను మర్చిపోలేమని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు బ్రహ్మదండి చిన్నయ్య, జిల్లా కార్యదర్శి గురుడు దయానంద్, మాజీ సర్పంచ్ దాసరి నర్సింగ్ దాస్, మాజీ ఎంపీటీసీ పెండు గంగాధర్, జోగు నరేందర్, బీజీ సుదర్శన్, జోగు అనిల్ కుమార్, పెడ్యం జీవన్, శేల సత్నారావు, గుండారం రమేష్, ఎల్లప్ప నర్సయ్య, బుజ్జి సుదర్శన్, బుజ్జి శ్రీనివాస్, తిరుమల రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.